గ్రామ పంచాయతీ తొలి దశలో విజయం సాధించిన సర్పంచులు, ఉప సర్పంచులను సత్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. టాలీవుడ్కు మంత్రి కోమటిరెడ్డి హెచ్చరిక, ఇకపై టికెట్ రేట్లు పెంచం అంటూ స్పష్టం. బీఆర్ఎస్ నేతలను గుంటనక్కలతో పోల్చిన కవిత, అవినీతి చీటా విప్పుతానంటూ హెచ్చరిక. వరల్డ్ కప్ గెలిచిన భారత అంధుల మహిళా జట్టుకు పవన్ కళ్యాణ్ ఘన సత్కారం. విశాఖలో ఇరవై వేల సీట్ల సామరస్యంతో కాగ్నిజెంట్ క్యాంపస్, ఇది రాష్ట్రానికి గేమ్ చేంజింగ్ అంటున్న మంత్రి నారా లోకేష్. ఇలాంటి నగరం మరొకటి లేదు, విశాఖపై ప్రశంసలు కురిపించిన చంద్రబాబు. ప్రపంచ కప్ గెలిచి దేశ కీర్తిని చాటిన భారత మహిళల అంధుల క్రికెట్ జట్టును A P deputy C M Pawan Kalyan అభినందించారు. మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయంలో జట్టు సభ్యులు, శిక్షకులు, సహాయక సిబ్బందితో ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా క్రీడాకారిణీల ప్రతిభను కొనియాడుతూ వారిని ఘనంగా సత్కరించారు. విశ్వ విజేతలుగా నిలిచిన క్రీడాకారిణీలకు అభినందనలు తెలిపిన పవన్ కళ్యాణ్ ఒక్కో క్రికెటర్కు ఐదు లక్షల చొప్పున, శిక్షకులకు రెండు లక్షల చొప్పున చెక్కులను అందజేశారు. ప్రతి క్రీడాకారిణికి పట్టుచీర, శాలువాతో పాటు జ్ఞాపిక, కొండపల్లి బొమ్మలు, అరకు కాఫీ వంటి బహుమతులు అందించి గౌరవించారు. ఆంధ్ర క్రికెటర్ల సాధించిన ఈ విజయం దేశానికి గర్వకారణమని ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్ IT రంగానికి భారీ ఊపునిస్తూ ప్రముఖ టెక్నాలజీ సంస్థ కాగ్నిజెంట్ విశాఖపట్నంలో భారీ కార్యకలాపాలు ప్రారంభించనుంది. నగరంలో ఇరవై వేల సీట్ల సామర్థ్యంతో శాశ్వత క్యాంపస్ కు భూమి పూజ చేయడంతో పాటు తక్షణమే వెయ్యి సీట్లతో ఒక తాత్కాలిక టెక్ ఫిన్ సెంటర్ను ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఈ పరిణామం రాష్ట్ర ప్రగతిలో ఒక కొత్త అధ్యయనమని ఆయన అభివర్ణించారు. తాజాగా దీనిపై ఆయన సోషల్ మీడియాలో అభినందించారు.
Chief Minister Shri Nara Chandrababu Naidu garu, our guiding force, and to Ravi Garu, Surya Garu for their trust and belief in the leadership of Andhra Pradesh and in particular the people of Visakhapatnam, to all the dignitaries on the dais, to M P Bharat Garu, M L A Ganta Srinivas, building the second steel city south of Visakhapatnam, and we are particularly proud of it. And this is just the beginning. This is history being made here. To all the youngsters here, how many of you are born after nineteen ninety-five? Please raise your hands. So majority of you have heard what the transformation that Hyderabad has gone through. You just heard. You know, మన ఇంట్లో అమ్మ నాన్న చెప్పుంటారు, రే హైదరాబాద్లో ఎట్లుండేది అట్లా ట్రాన్స్ఫార్మ్ అయిందని. నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, జూబిలీ సిగ్నల్లో జంక్షన్ చెక్ పోస్ట్ అనేవాళ్ళం, junction going on the top to witness this history in making.
రాష్ట్రంలో నైపుణ్యానికి ఏమాత్రం కొరత లేదని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. విశాఖలో కాగ్నిజెంట్ కార్యాలయానికి ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ కాగ్నిజెంట్ ఏర్పాటుతో ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పన దొరుకుతుందని తెలిపారు. నాలెడ్జ్ ఎకనామీ, టెక్నాలజీ టెక్నాలజీ హబ్గా విశాఖ మారబోతుందని తెలిపారు. గతంలో దేశమంటే చిన్న చూపు ఉండేదని గుర్తు చేశారు. IT first advantage తీసుకున్నామని తెలిపారు. కాగ్నిజెంట్ విశాఖ అతిపెద్ద కేంద్రం కావాలని చంద్రబాబు ఆకాంక్షించారు. తాను ఏది చేసినా మెగా స్కేల్లో ఉంటుందని సీఎం చంద్రబాబు తెలిపారు. విశాఖ లాంటి అందమైన నగరం మరొకటి లేదని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
కాకుండా ప్రపంచం మొత్తం ఏ దేశానికి పోయినా ఫాస్టెస్ట్ లొకాలిటీకి పోతే, చాలా రిచెస్ట్ లొకాలిటీకి పోయి గట్టిగా తెలుగులో మాట్లాడితే అక్కడ అటెండ్ అయ్యే పరిస్థితికి వస్తున్నారు. That is the strength of Telugu community globally. ఇక్కడికి వచ్చి మాట్లాడితే సూర్య గారు ఇక్కడి నుంచే ఇంకొక హ్యూమన్ రిసోర్స్ అనుకుంటాను, ప్రాజెక్ట్స్ అని తయారు చేసా లీడర్ అయితే ఫ్రమ్ విశాఖపట్నం. అంటే మన దగ్గర లీడర్షిప్కి ఏమాత్రం కూడా కొరత లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే అన్ని సిటీస్ కంటే ఇక్కడ ఇరవై పర్సెంట్ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన అన్ని సిటీస్ కూడా ట్రాఫిక్ జామ్స్ ఎక్కువ ఉన్నాయి. దానికి కారణం ప్రాపర్గా ప్లాన్ చేసుకోకుండా పోవడం. ఒకప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే దానికి సైబరాబాద్ సిటీని యాడ్ చేయడమే కాకుండా outer ring road one sixty five kilometres వేసి రోడ్స్ అన్ని వైడెన్ చేశాం. జరుగుతుందన్నాడు. నేనన్నాను వీలవుతుందా అన్నాను. అంటే ప్రమోట్ చేస్తే అవుతుంది. మెడ్టెక్ జోన్, మెడ్టెక్ పార్క్ కూడా పెట్టాం.